హలో ఫ్రెండ్స్, మేము ఇటీవల మురుడేశ్వర్కి ట్రిప్ వేశాము. ఆ ట్రిప్లో నా అనుభవాలను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మేము ఇంటి నుంచి కారులో మురుడేశ్వర్కి బయలుదేరాం. పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. నేను, నా భర్త చాలా రోజుల తర్వాత ఇలా కలిసి ట్రిప్కి వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా స్పెషల్ ఫీలింగ్ వచ్చింది. నా కొడుకు సంతోషానికైతే హద్దులు లేవని చెప్పాలి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడు. ఈ ట్రిప్ మొత్తం వాడిలాగా ఎవరూ ఎంజాయ్ చేయలేదు, ఫుల్ ఎంజాయ్ చేశాడు. సరే, అంతా బాగానే ఉంది కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యే లోపల నా మతిమరుపు హస్బెండ్ పెట్రోల్ ఫుల్ చేపించేది మర్చిపోయినారు. పెట్రోల్ ఖాళీ అయిపోయింది. పెట్రోల్ ఖాళీ అయిందని తెలిసేసరికి కొంచెం టెన్షన్ వేసింది. అరే పిల్లలు ఉన్నారు, బయట చూస్తే వర్షం పడుతుంది, ఎలా రా స్వామి అనుకున్నాము. లక్కీగా పెట్రోల్ పూర్తి ఖాళీ కాకముందే పెట్రోల్ బంక్ కనిపించేసింది. పెట్రోల్ వేయించాము. పెట్రోల్ వేయించుకొని అక్కడి నుంచి బయలుదేరాము. అప్పటికే మధ్యాహ్నం అవ్వడంతో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి భోజనం చేసి బయలుదేరాలి అనుకున్నాం. ఈ రెస్టారెంట్ వచ్చేసి హుబ్లీ నుంచి మురుడేశ్వర వెళ్ళే దారిలో రైట్ సైడ్కి ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్లాపూర్లో ఉంది. ఫుడ్ అది చాలా బాగుంది. నాకైతే ఆ హోటల్ ఉండే నీట్నెస్ కానీ, ఫుడ్ కానీ, వాళ్ళు సర్వ్ చేసే విధానం కానీ చాలా బాగా నచ్చింది. ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఈ రెస్టారెంట్కి ఒక్కసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఓకే, పిల్లలకి ఐస్ క్రీమ్ అది తినిపించేసి ఇద్దరికి ఆ మూమెంట్ని మేము చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఈ ట్రిప్లో మేము స్పెండ్ చేసిన ప్రతి మూమెంటు, ప్రతి సిచ్యువేషన్ మాకు చాలా మెమొరబుల్ అండ్ చాలా స్పెషల్ అనమాట. బయట చూడండి, అప్పటికే వర్షం పడుతుంది. సో భోజనం అది చేసేసుకొని బయలుదేరాలి తొందరగా అని చెప్పేసి భోజనం ఆర్డర్ చెప్పేశాము. వచ్చే లోపల మా చిన్నోడు ఫుల్ అంతా వాడే సర్వ్ చేస్తున్నాడు అనమాట. మాకు భోజనం అయితే
నేను చూడలేదు, నాకు కనిపించలేదు, అందుకని అడగలే.
రావాలి, ఇంకా వెయిట్ చేస్తున్నాము.
బా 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 బా.
చూసే ప్లేసెస్ చాలా ఉంటాయి కాబట్టి టైం సరిపోదు. మేమైతే ఈ ట్రిప్లో టోటల్గా తినడానికి టైం చాలా తక్కువ స్పెండ్ చేసామన్నమాట. చూడండి గైస్, ఫుడ్ అయితే వచ్చేసింది మనకి. సో ఫుడ్ తినేసి బయలుదేరాలి ఇంకా మనం. ఫుడ్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంది ఫుడ్. మేమైతే పన్నీరు నాన్ తీసుకున్నాము, తర్వాత మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ దారిలో వచ్చినప్పుడు మీరు మాత్రం ఖచ్చితంగా ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాకైతే నేను తిన్న చాలా రెస్టారెంట్లో the best అనిపించింది. చాలా అంటే చాలా బాగా ఉంది. ఒక మెతకు కూడా వదలకుండా తినేసాను అనమాట ఫుల్గా. చాలా బాగుంది. సో టైం అయిపోయింది, బిల్ కట్టేసి బయలుదేరిపోయాము. మేము బయలుదేరి బయటకు వచ్చేసరికి వర్షం వచ్చి ఆగిపోయింది. వాతావరణం చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉంది. సో బయట వ్యూని మా పిల్లలిద్దరూ ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఇది వచ్చేసి అటు నుంచి వెళ్ళే వాళ్ళందరూ ఒక లోయ ఉంది, ఆ లోయ మొత్తం మంచుతో కప్పబడి ఉందన్నమాట. అందరూ అక్కడ వచ్చేసి ఫొటోస్ తీయించుకుంటారు. ఫొటోస్ తీయించుకుంటే అక్కడ ఎలా వస్తుందని మీకు ఒకటి క్లిప్ వేస్తాను చూడండి. ఫోటో మా హస్బెండ్ ఫోటో తీశాను. అక్కడ పోకూడదని చెప్పేసి డేంజర్ ఉందని అక్కడంతా కట్టి దారికి అడ్డుగా కట్టారు. అయినా కానీ మన వాళ్ళు వినరు కదా, అక్కడ వెళ్ళి నిలబడి ఫొటోస్ తీయించుకుంటారనమాట. అకస్మాత్ జారి దాంట్లో పడితే ఇంకా దిక్కు లేదు, దొరుకుతారో లేదో కూడా తెలియదు. చూడండి ఎట్లా నిలబడుకొని ఫొటోస్ తీయించుకుంటున్నారు. మేము కారు కొంచెం దూరంలో ఆపి వచ్చి చూసామన్నమాట. అది చూసేసిన తర్వాత వెళ్తున్నాము. ఇక్కడ ప్లేస్ అంతా వీడియో తీయని చెప్తున్నాను మా హస్బెండ్కి. సో అంతా చూడండి ఎలా ఉందో ప్లేస్ మాత్రము. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రము ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అవదు, అంత మైండ్ బ్లోయింగ్ అనమాట. నేనైతే ఫుల్ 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 హ్యాపీగా ఉన్నాను. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇంకా సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి మీకు చూపించాల్సినవన్నీ. అవన్నీ పార్ట్ 2లో వస్తాయి. సో మీరు తప్పకుండా పార్ట్ 2 కూడా చూడండి. పార్ట్ 2 వీడియోలో ఖచ్చితంగా అన్ని మంచి మంచి ప్లేసులు పెడతాను మీకోసం. నేను చూడడంతో పాటు వీడియోస్ కూడా తీశాను. ఎంతవరకు వీలైతే అంతవరకు వీడియోస్ కవర్ చేశాను. సో పార్ట్ 2 కూడా తప్పకుండా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది ప్లేస్ అన్నమాట.
అక్కడి నుంచి కూడా బయలుదేరిపోయాను. మురుడేశ్వర్కి రీచ్ అయ్యేసరికి నైట్ 8 అయింది. 8కి అంతా అక్కడ క్లోజ్ అవుతుంది. అందుకనే మార్నింగ్ మాత్రమే ఇంకా దర్శనం చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఈరోజు అక్కడే స్టే చేసేసి మార్నింగ్ దర్శనం చేసుకోవాలనుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే దర్శనం ఎలా జరిగింది ఏమనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for.